కొత్తగా డైరీ ఫామ్, గేదెల ఫామ్, మేకల ఫామ్ ఎవరైనా పెట్టుకోవాలనుకునే వాళ్ళకి 10 రకాల పశుగ్రాసం విత్తనాలు అనేటివి ఒకే చోట అందిస్తున్నారండి. అది కూడా ఫ్రీ ఆఫ్ ట్రాన్స్పోర్ట్లో. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ హైదరాబాద్ దగ్గర నుంచి ఈ ఫామ్ ఆగ్రో ఫామ్ అనేది ఉంది. సో మనకు ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారు. 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి అందిస్తున్నారు. కొత్తగా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరు కాల్ చేయవచ్చు. 2 రోజుల్లో ఫ్రీ డెలివరీ అనేది మీ దగ్గర పంపిస్తారు. हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ మార్కెట్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత అనేది ఉదయాన్నే 4-5 గంటల నుంచి సంత స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు 8 కాల అలా అవుతుంది టైము. ఇంతసేపటి దాకా మేకలు ఎప్పుడూ నిలబడలేదు. అంటే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు లేవు అనేసి అర్థము. చాలా మేకలు అనేటివి నిలబడిపోయినాయి. ఇంత టైం దాకా ఎప్పుడు నిలబడవు. 8:30 అలా కావస్తుంది టైం. సో అడ్రస్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు అండి. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. గూడూరు 3-4 గూడూరులు ఉన్నాయి. నెల్లూరు దగ్గర ఉండే గూడూరు రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి సేమ్ దారి ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. వరగల్లి చీల్ రోడ్ ఇది. వరగల్లి చీల్ రోడ్లో మనకి మార్కెట్ అనేది కనిపిస్తూ ఉంటుంది. మీకు గూగుల్ మ్యాప్లో GUDUR sheep market అనేది సెర్చ్ చేసినా కానీ మీకు లొకేషన్ అనేది చూపించేస్తుందండి. సో ఇకపోతే మేకల ధరలు ఎలా అనేది అడిగి తెలుసుకుందాం. సో అన్న, సో అందరిని ఒకసారి చూపించుకునేసి మళ్ళీ వెళ్ళిపోదాం మార్కెట్లోకి. సో మేకలు అయితే బాగానే వచ్చున్నాయి ఈరోజు. సో బ్రదర్ దగ్గర కూడా ఒక 2 చిన్న పిల్లలు పట్టుకుని ఉన్నారు. అన్నా తీసుకోవాలా? కొన్నారా అమ్ముతున్నారా? అమ్మేదానికేనా? 5,000కి అడుగుతున్నారా పిల్లని? పొట్టేలు పిల్ల. మేకపోతులన్నా? మేకపోతులు 12,000 అయితే 9,000కి అడుగుతున్నారు. ఓకే అన్న. సో ఇక మేకలు వచ్చేటప్పటికి ఏంటంటే మనం చెప్పేటప్పుడు మాంసంకు ఉండేటివి అయితే మనం మాంసం ఇంత పడుతుంది అనేసి చెప్తా ఉంటాం. దీంట్లో చాలా పెద్ద మేకలే ఉన్నాయి.
ఆయన్ని కూడా
తీసేసుకుంటున్నా. ఈ మధ్యలో పెద్ద మేకలు అనేటివి కనిపిస్తున్నాయి సైజుల వారీగా.
అల్లట ఆయన, అటు ఆయన, ఆయన.
అందరినీ చూపించుకుంటారన్న వచ్చేసారు. సో ఒకసారి ఈ కట్ట గురించి అడుగుదాం. దీంట్లో కూడా మేకలు ఉన్నాయి. ఈ కట్టను అడుగుదాం. ఈ మేక లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడుకుంటే మేక వచ్చేటప్పటికి మనకు ఇవి 30 kgs దాకా ఉంటాయండి. ఎందుకంటే మధ్యలో చాలా పెద్ద మేకలు ఉన్నాయి. యావరేజ్గా 30 అనుకోవచ్చు. ఆ మేక పెద్దది ఉంది కానీ కండలేదు. సో ఇలా యావరేజ్గా 30 kgs మీద అనుకోవచ్చు. ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం, బేరం ఏముందనేది. సో ఇటు పక్క నుంచి కూడా చూద్దాం ఒకసారి. కండలేదు. ఇవి మాంసం కోసంగా అనేసి చెప్పుకోవచ్చు. ఫార్మింగ్ అనేటప్పుడు కొద్దిగా కష్టం అవుతుంది. ఒకసారి అడుగుదాం ఎంత చెప్పినారు అనేది. ఏం చెప్పినారు నా బేరం ఇది?
జత 16,000 చెప్తాను.
16? So asking 16,000.
16,000కి అడిగితే ఆయన 12,000కి అడుగుతున్నారా?
11కి అడిగింది,
సో ఈరోజు అయితే మార్కెట్ బొత్తిగా లేదు అసలుకి.
అసలు లేదు, full down.
So Average live weight 25 kgs అనేది కూడా అనుకోవచ్చండి. తక్కువలో తక్కువ అనుకోగానే 25 కేజీలు ఉంటుంది.
30 కేజీల పైన వస్తాయి, 30 వస్తాయి,
నేను ముందు అది చెప్పేశాను 30 కేజీలు ఉందనేసి, కానీ ఇప్పుడు చెప్తున్నా యావరేజ్ తక్కువలో తక్కువ 25 కేజీలు అనుకున్నా కానీ 16,000 అనేది బేరం చెప్తున్నారు.
30 కేజీలు వస్తాయి.
వీటికి బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో వెనకాల ఇంకొక బ్యాచ్ కూడా ఉంది, అది చూద్దాం.
మా ఊరు పేషెంట్
తీసేసుకున్నానన్నా,
ప్రెసిడెంట్ ఎంపీటీసీ
తీసేసుకుంటాను. ఇది ఎవరిదన్నా?
అతనా ప్రెసిడెంట్, మండలం ప్రెసిడెంట్.
వచ్చేస్తాను, అటుపక్కకు కూడా వచ్చేస్తా. ఇవి కూడా, ఇవి మేకలు కొద్దిగా సైజ్ తక్కువ ఉన్నాయి. ఇవి కూడా లైవ్ వెయిట్ మనకు 25 కేజెస్ అనేటివి అలా ఉంటాయండి. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి 25 కేజెస్ అనేది ఉంటుంది. ఏం చెప్పినారు అనేది బేరం అడిగి తెలుసుకుందాం. లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఏం చెప్పినారు బాబాయ్? ఇది 19 చెప్పినారా? జత వచ్చేసేటప్పటికి 19,000 అనేది చెప్పినారంట అండి. 19,000 చెప్పినారు జత. ఏం బేరాలు జరగడంలా, అడిగే వాళ్ళే లేదు అసలు ఈరోజా. చూద్దామన్న. సో 19,000 అనేది ఇది చెప్తున్నారంట. బేరం వచ్చేసి 25 కేజెస్ అనేది లైవ్ వెయిట్ ఉంటుంది ఇది. సో ఆ బ్యాచ్ని అడుగుదాం. ఈ బ్యాచ్ ఎవరిదా? ఇది ఎవరిదన్నా? సో ఇది కూడా మేక హైట్ ఉంది. సో ఈ మేకలకి ఆ మేకలకి మన నెల్లూరు పక్కల కనిపించే మేకలు ఏంటంటే కొద్దిగా ఎత్తు ఉంటాయండి, హైట్ కనిపిస్తూ ఉంటాయి. సో చూడొచ్చు. ఇది కూడా మనకు లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఒక 25 కేజీలు అనేటివి ఉండొచ్చు. మేక ఉంది, కండ కనిపించడం లేదు మేకలకి. సో ఇది మందే అన్న. ఏం చెప్పినారు నా బేరం? ఇది
18 చెప్పండి.
18.5 చెప్పినారు. ఏమైనా అడిగారనా? ఏం అడగల. సో 18,500, 18,500 అనేది బేరం చెప్పినారంటండి. ఏం అడగటం లేదంటున్నారు. మేక ఉంది కానీ ఇక్కడ కండలేదు మేకకి. సో అలాంటి పరిస్థితులు ఉంది. ఈ మార్కెట్లో పిల్లలు అనేటివి దొరకవండి కాళ్ళ కింద. సో 18,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ ఉంది ఇది. సో ఇటు పక్కకు చూసుకుని వద్దాం. అందరినీ తీసుకుని వచ్చేస్తాను. పోతులన్నా కొన్నారా అమ్ముతున్నారనా? ఎలా చెప్పినారు నా జత? 17. సో 17,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి, 17,000 అనేది. పిల్ల వచ్చేసి 18-20 కేజీస్ దాకా ఉండొచ్చు. 18 కేజీస్ బిలో, 18కి పైన అనేది ఉండదు. సో ఇటు పక్కకు వద్దాం. ఇక్కడ మరకపాటిగా ఉన్నాయి మరకలు, ఒక 10 మరకలు అనేవి ఉన్నాయి. ఇది ఎలా చెప్తున్నారు అడిగి వస్తున్నాం. ఇది మరకలు పోతులు రెండు కలిపి ఉన్నాయి. దీన్ని వదిలేద్దాం ఇంకా. సో అన్నగారి దగ్గర ఉన్నాయి ఒక 5 మరకలు ఉన్నాయి. తీసుకుంటున్నా అన్న, మిమ్మల్ని కూడా తీసుకుంటా ఉన్నా, తిరుగుతున్నా అన్నా. అవునన్నా. ఏం చెప్పినారు నా బేరం ఇది?
16.
5 మేకలు జత వచ్చి 16,000.
5 మేకలు జత వచ్చేసి 16,000. లైవ్ వెయిట్ వచ్చేటప్పటికి 25 కేజెస్ అనేటివి ఉంటాయండి. ఎక్కడి నుంచి అన్నా? కాళహస్తి నుండి వచ్చారా? Thank you అన్న. తీసేసుకున్నావు అన్నా. మీ పోతుని కూడా తీసేసుకుంటాను ఒకసారి. ఏం చెప్పినారు నా పోతు? ఎంత చెప్పినారు పోతు? 8,500. 9.5. 9,500 అనేది పోతు చెప్పినారండి సింగిల్గా. సో మన వెనకాల పిల్లలు ఉండాలి కొద్దిగా, వెళ్ళి చూసుకుని వచ్చాను. ఆహో, ALIKHANKRK. ఉన్నాయా? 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 సో అన్ని పోతు పిల్లలండి. పోతు పిల్లలు ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ వచ్చేసి మనకు 15 కేజీల లోపలే ఉంటాయి, 15 కేజీస్ బిలో. ఏం ప్రైస్ చెప్పినారనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో 15 కేజీల లోపల అనేటి ఉన్నాయండి ఇవి. ఏం చెప్పినారన్నా? 13,500 ఆస్కింగ్ ప్రైస్. చీప్ ఈరోజు. ఏమైనా అడిగారా? 12,000 దాకా అడుగుతున్నారు. 12,000 దాకా అడుగుతున్నారంట. 13,500 అనేది 15 కేజీస్ లోపల అనేటివి లైవ్ వెయిట్ పిల్ల ఉంది ఇది. సో ఇవి కూడా పోతు పిల్లలు అనేవి ఉన్నాయండి. ఒకసారి చూద్దాం. ఇవి ఇంకా చిన్న పిల్లలు. అమ్ముడు పోయినాయా? సో 9,000 మీద ఇది అమ్ముడు పోయినా అంటున్నారండి. 9,000 పే జోడా. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక 10 కేజీల లోపలే ఉంటుందండి. 10 కేజీల లోపలే ఉంటుంది. అక్కడ బ్రదర్ ఒకరు పిలుస్తున్నారు, అమ్మేస్తున్నారా కొన్నురా అని చూద్దాం. వస్తున్నా అన్న, వెనకాలకి వస్తున్నాను. సో బ్రదర్ దగ్గర ఉన్నాయంట. ఏమన్నా చెప్పు, కొన్నావా అమ్మేస్తున్నావా? అమ్మ అలా ఎంత చెప్పి ఉన్నావునా?
7,000 చెప్పున్నాను.
7,000 చెప్పారా జత వచ్చేసి? ఇదేనా 13,000 అనేది ఇది జత చెప్పినారు. ఇది వచ్చేసి 7,000 దాకా అనేది జత చెప్పినారండి. 7,000 అనేది జత వచ్చేసి. వచ్చేసారు అందరూ వచ్చేసారు. అయిపోయినా అయిపోయినాయా? ఉన్నాయా? అవి వచ్చేస్తాను. అయిపోయినాయా? ఉన్నాయంట. ఉన్నాయా? మరకల పోతుల్నా? మరకలేనా? సో వచ్చేటప్పటికి మరకలు ఇవి కూడా లైవ్ వెయిట్ అదే రకంగా ఉంటుంది. ఎవరిది ఇవి? ఎవరు దీనికి సంబంధించిన వాళ్ళు ఎవరు కనబడటం లేదు ఇక్కడ. సో ఎవరు లేరు దీనికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ. చూద్దాం. అమ్ముతున్నారా? 13,500 చెప్తా ఉన్నారు. 13,500 బేరం చెప్తున్నారు. ఇది ఇంకా ఇక్కడ ఒక బ్యాచ్ నిలబడి ఉంది. 15 కేజీస్ అనేటివి ఉండొచ్చు, కొద్దిగా తక్కువ కూడా ఉండొచ్చు. 13-14 కేజీల దాకా ఉండొచ్చు లైవ్ వెయిట్ అనేది. అమ్ముడు పోలేదు. ఇది కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. పోతు పిల్లలే మొత్తం. ఏం చెప్పినారు అడిగి? మొత్తం పోతు పిల్లలేనా?
అన్నీ పోతులే.
ఏం చెప్పినారు నా బేరము?
13.5.
13,500, 13,500 asking price అయిపోయి 13,500 అనేది బేరం చెప్పారు. అదే 13-14 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉండొచ్చు. అన్నీ కలిపి ఉన్నాయి దీంట్లో, అన్నీ కలిపి కనిపిస్తున్నాయి. సో 13,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, చూసుకుని వద్దాం ఒకసారి వెళ్ళేసి ఇంకా. సో అన్నగారు ఇవి కొని ఉన్నారంట. అన్ని పోతులేనా? అన్ని పోతులేనంట. ఇవి వచ్చేటప్పటికి 13,000 దాకా కొని ఉన్నారంట మొత్తం మీద. అక్కడ ఒక రెండు చిన్నవి ఉన్నాయి. అన్నీ కలుపుకుంటే ఇది కూడా మనకు 15, 13, 15, 14 దాకా ఉండొచ్చు. ఎందుకంటే ఆ రెండు తక్కువ ఉన్నాయి కాబట్టి యావరేజ్ మీద చూస్తే 14 కేజీల దాకా రావచ్చు. 13,000 దాకా అనేది జత పడిందంట. కొని ఉన్నారు అన్నగారు ఇవి. ఈ మొదటి గేట్ అండి ఇది. ఇది కనిపించేది ఎదురుగా ఫస్ట్ గేట్ ఉంటుంది. ఈ ఫస్ట్ గేట్లో నుంచి లోపలికి వచ్చినాక మొత్తం ఇవి మేకలు ఉంటాయి. ఇటు పక్క మొత్తం ఇది, అటు పక్క గొర్రెలు అవి ఉంటాయి. మనం బయట నుంచి చూసుకుంటా పోదాం, రోడ్లో చూసుకుంటా పోదాం. అన్నా ఎలాగున్నారన్నా, బాగున్నారా? సో ఇటు పక్క కొన్ని మేకలు ఉన్నాయి, మేకలు చూసుకుని పోదాం. అక్కడ పెద్ద మేకలు ఉన్నాయి. బండి అడ్డు వస్తూ ఉంది అది ఇక్కడ. ఎవరిది పిల్లలా? సో ఈ మేకలు మాత్రం చాలా పెద్ద మేకలే కనిపిస్తున్నాయి.
ఏందియా మేక అడిగి అడిగే చెప్తున్నా, చెప్పు.
అంటే అడుగు.
11,000.